ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ఈ దినము నుండి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. యోబు గ్రంథము పాత నిబంధనలో ఉన్నటువంటి 39 గ్రంథాలలో అబ్రహాముతో ఎటువంటి సంబంధము లేని వాని చేత వ్రాయబడినటువంటి ఏకైక గ్రంథము ఈ యోబు గ్రంథము. అబ్రహాము ఏ రీతిగా గొర్రెల విషయములో, పశువుల విషయములో అతడు సంపదను కలిగి ఉన్నాడో అదే రీతిగా ఈ యోబు కూడా సంపదను కలిగి ఉన్నాడు అని ఈ గ్రంథములో పేర్కొనబడింది. అబ్రహాము వలె తన ఇంటికి యజమానుడిగా యోబు గారు ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అబ్రహాము కంటే ఎక్కువ కాలము ఈ యోబు జీవించినట్లుగా మనం చూస్తాం. ఈ వాస్తవాలన్నీ కూడా యోబు నోవహు మరియు అబ్రహాములు ఉన్నటువంటి కాల వ్యవధి మధ్య జీవించి ఉంటాడు అని సూచిస్తూ ఉన్నవి. గనుక హానోకు, నోవహుల తర్వాత మనకు తెలిసినటువంటి దైవజనులలో యోబు ఒకడు. ఈ గ్రంథము యోబు జీవిత కాలములోనే వ్రాయబడి ఉంటుందండి. ఎందుకంటే యోబు తన భార్యతోనూ తన స్నేహితులతోనూ కలిగి ఉన్నటువంటి సంభాషణలు ఎంతో వివరముగా నమోదు చేయబడ్డాయి. ఈ సంఘటనలు జరిగినటువంటి కొన్ని సంవత్సరాల తర్వాత ఈ గ్రంథము ఒకవేళ వ్రాయబడి ఉంటే ఈ భార్యకు సంబంధించిన విషయాలు, స్నేహితులతో మాట్లాడినటువంటి ఈ సంభాషణలు ఏవైతే ఉన్నాయో అవి వ్రాయడం ఒకవేళ సాధ్యమై ఉండేది కాదు. కాబట్టి యోబు గ్రంథము లేఖనాల యొక్క మొదటి గ్రంథము అని మనమందరము కూడా గ్రహించాలి. ఇది ఆది కాండానికి కొన్ని వందల సంవత్సరాల క్రితమే వ్రాయబడిందండి. ఆది కాండము యేసుక్రీస్తు వారు జన్మించడానికి ముందు, అంటే క్రీస్తు పూర్వము 1500 సంవత్సరాల క్రిందట మోషే గారి చేత ఈ ఆది కాండము వ్రాయబడి ఉన్నది. దేవుడు లేఖనాలు వ్రాయాలి అని నిర్ణయించుకున్నప్పుడు ఆయన వ్రాసినటువంటి మొదటి గ్రంథము సృష్టి గురించి కాకుండా ఒక భక్తిపరుడైనటువంటి వ్యక్తి గురించి దేవుడు వ్రాయాలి అనుకున్నాడు. ఇది చాలా ఆసక్తికరమైనటువంటి విషయం అండి. దేవుడు దేని కొరకు ఎల్లప్పుడూ ఆయన చూస్తూ ఉన్నాడో ఈ గ్రంథం స్పష్టంగా మనకు నేర్పిస్తూ ఉంది. దేవుడు ప్రతి కాలములో కూడా ఒక భక్తిపరుని కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు మనకు లేఖనాలలో 66 గ్రంథాలను ఇవ్వాలని మొదటి నుంచి దేవుడు యోచించాడండి. ఆ గ్రంథాల్లో మొట్టమొదటి దానిలోనే ఆయన తన హృదయంలో ఉన్న అతి ముఖ్యమైనటువంటి విషయమైన ఒక భక్తిపరుని గురించి దేవుడు వ్రాయించాడు. బైబిల్లో ఇంకా ఎక్కడా కనబడని కొన్ని విషయాలను యోబు గ్రంథం మనకు విశదపరుస్తూ ఉంది. దేవుని పిల్లలలో ఒకరు భూమి మీద శ్రమను అనుభవిస్తూ ఉంటే ఆకాశ మండలాల్లో ఏమి జరుగుతుందో మనం ఇక్కడ చూస్తామండి. యోబు శ్రమలను అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆకాశ మండలంలో ఏమి జరుగుతుందో అతనికి తెలియలేదండి. ఒకవేళ ఆ యోబు గారికి ఆ విషయం తెలిసి ఉంటే అతని శ్రమల మధ్య అతడు ఎంతగానో ఆదరించబడి బలపరచబడి ఉండేవాడు. కానీ యోబు గారికి ఆకాశ మండలంలో ఏం జరుగుతూ ఉందో ఆ శ్రమను అనుభవించే సమయంలో ఆయనకు తెలియదు. కానీ ఈ యోబుకు బయలుపరచబడినటువంటి విషయం ఏదైతే ఉందో ఇప్పుడు మనకు బయలుపరచబడింది గనుక మనం ఇప్పుడు యోబు గారి కంటే మెరుగైనటువంటి స్థితిలో ఉన్నాం. యోబు తన శ్రమల ద్వారా వెళ్ళి దేవుని చేత దీవించబడినటువంటి తర్వాత బహుశా ఆకాశమండలంలో జరిగినటువంటి ఈ విషయాన్ని దేవుని ప్రత్యక్షత ద్వారా తెలుసుకుని ఉండవచ్చును. అంటే దేవునికి అపవాదికి మధ్యలో జరిగినటువంటి ఆ సంభాషణ ఏదైతే ఉందో, ఆ ఆకాశ మండలంలో జరిగినటువంటి ఆ సంభాషణ గురించి బహుశా అతడు శ్రమలు అనుభవించి దీవించబడిన తర్వాత ఆ విషయాన్ని తెలుసుకుని ఉంటాడు. గనుక యోబు ఎందుకు అంతగా ఫిర్యాదులు చేశాడో మనమందరం కూడా అర్థం చేసుకోవచ్చండి. ఆ విషయం ఆయనకు తెలియదు కాబట్టి ఎన్ని ఫిర్యాదులు చేశాడో ఈ యోబు భక్తుడు. కానీ యోబు చేసినటువంటి ఫిర్యాదుల ద్వారా మనం కూడా ఆదరణ పొంది మనం కూడా అలా ఫిర్యాదులు చేయవచ్చని ఊహించుకోవద్దు. ఈ యోబు గారు శ్రమలు పొందే సమయంలో ఆ ఆకాశ మండలానికి సంబంధించినటువంటి ఆ ప్రత్యక్షత లేదు కాబట్టి ఆయన ఫిర్యాదులు చేశాడు. కానీ అలా మనం చేయడానికి వీలు లేదు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఎందుకంటే మనకు యోబు కంటే ఎక్కువ ప్రత్యక్షత ఇవ్వబడింది. ఎవరికి ఎక్కువగా ఇవ్వబడునో వారి నుండి ఎక్కువగా తీయచూతురు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. దేవుడు సంఘము ద్వారా సమిష్టిగా పనిచేయును అన్నది నిజమైనప్పటికీ ఆయన సంఘములో అనేకులను ప్రభావితము చేయడానికి తరచుగా ఒక వ్యక్తిని దేవుడు వాడుకుంటాడు. దానికి అపోస్తులుడైనటువంటి పౌలు గారు ఒక ఉదాహరణ అండి. పౌలు సంపూర్తిగా దేవునికి అందుబాటులో లేకపోయి ఉండి ఉంటే సంఘమునకు ఎంత నష్టం వచ్చేది కదా. అతడు ఒంటి చేతితో 3 సంవత్సరాల పాటు ఎఫెసు సంఘములోనికి తోడేళ్లు ప్రవేశించకుండా చూశాడు. తోడేళ్ళు అంటే అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఎవరైతే ఉన్నారో వారు ప్రవేశించకుండా పౌలు చూశాడు. అతడు అక్కడ నుండి వెళ్ళిపోయినటువంటి వెంటనే ఈ తోడేళ్ళు అంటే అబద్ధ ప్రవక్తలు సంఘములోనికి ప్రవేశించారు అని అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 29-30 వచనాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి.
యోబు మరియు పౌలుల వంటి భక్తిపరులైన స్త్రీ పురుషులు ఈ రోజున దేవునికి ఎంతో అవసరము. ఇక లేఖనాల్లో మొదటి గ్రంథములో మొదటి వాక్యమును మనము గమనించినప్పుడు, ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు అని 1వ అధ్యాయము 1వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఈ లేఖనాల యొక్క మొదటి వచనములోనే ఒక వ్యక్తి గురించినటువంటి దేవుని యొక్క హృదయాన్ని మనము చూడగలుగుతూ ఉన్నాం. దేవుడు ఆ వ్యక్తి గురించి, అంటే యోబు గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతని తెలివితేటల గురించి, లేకపోతే అతని సంపద గురించి, లేక అతని పేరు ప్రతిష్టల గురించి దేవుడు చెప్పలేదండి. కానీ అతని గుణము గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు నిజంగా దేనికి విలువనిస్తాడో మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. యథార్థత, దేవుని అందలి భయభక్తులు మరియు చెడుతనమును విసర్జించుట అనే వాటికి దేవుడు ఎక్కువగా విలువ ఇచ్చినట్లుగా ఈ పుస్తకంలో ఈ మొదటి వచనములో మనం చదువుతాం. ఇది మనందరినీ కూడా సవాలు చేస్తూ ఉన్నదని నేను ఆశిస్తూ ఉన్నాను. యోబు ఉన్నటువంటి ఆ కాలములో బైబిల్ కూడా లేదండి. అతన్ని ప్రోత్సహించేవారు కూడా లేరు. చివరికి బోధకులుగా ఉన్నటువంటి యోబు యొక్క స్నేహితులు కూడా వారి మాటలతో అతనిని నిరుత్సాహపరిచారు. ఇలా ఉన్నప్పటికీ అతడు యథార్థవంతమైనటువంటి జీవితాన్ని జీవించాడు. యోబు అంతగా శ్రమను అనుభవించుట గురించి మనము వినినప్పుడు బహుశా ఇది జరిగినటువంటి సంఘటన కాదేమో, ఇది ఒక ఉపమానమేమో అని అనుకుంటారు. దేవుడు యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయము 14వ వచనములోను మరియు 14వ అధ్యాయము 20వ వచనములోను ఈ యోబును గురించి దేవుడు మరలా వ్రాయించాడు. యోబు అప్పటి వరకు జీవించినటువంటి వారందరిలో బాగా నీతిమంతులైనటువంటి ముగ్గురిలో ఒకడు అని ఆ భాగములో వ్రాయబడి ఉన్నది. మిగతా ఇద్దరు ఎవరు అంటే ఒకరు నోవహు, మరొకరేమో దానియేలు. ఆశ్చర్యకరంగా దేవుడు యవనస్తుడైనటువంటి దానియేలును కూడా పేర్కొనడం జరిగింది. ఈ దానియేలు గారు అప్పుడు ఎక్కడున్నాడు అంటే బబులోనులో ఆయన జీవిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు యాకోబు గారి ద్వారా యోబు యొక్క సహనాన్ని గురించి వ్రాయించాడండి. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 11వ వచనములో ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. ఇది కట్టుకథ కాదు, లేదా ఒక ఉపమానం కాదు, ఇది జరిగినటువంటి ఒక నిజమైన సంఘటన అని ఈ వచనాలన్నిటి ద్వారా మనము తెలుసుకోగలుగుతూ ఉన్నాం.
ఇక 1వ అధ్యాయము 4, 5 వచనాల్లో మనం చదువుకుంటే తన పిల్లల కొరకు యోబు గారికి ఉన్నటువంటి చింతను ఇక్కడ మనం చూస్తామండి. లేఖనము యొక్క మొదటి గ్రంథములో ఒక భక్తిగల కుటుంబము కలిగి ఉండవలసినటువంటి ప్రాముఖ్యతను ఇక్కడ మనము చూస్తాం. ఒక భక్తిపరుడు తన పిల్లలను భక్తిగల మార్గములలో పెంచుతాడు. యోబుకు 7 కుమారులు ఉన్నారు, 3 కుమార్తెలు ఉన్నారండి. వారందరూ కూడా పెరిగి పెద్దవారై తమ తమ సొంత ఇండ్లలో నివసించవచ్చు ఉన్నారు. వారిలో ఎవ్వరు కూడా దేవునికి దూరముగా వెళ్ళిపోకూడదు అనేటువంటి చింతను యోబు కలిగి ఉన్నాడు. అతని కుమారులు తమ పుట్టినరోజులను జరుపుకున్నప్పుడు తమ ఇండ్లలో కొన్ని దినములు విందు కలిగి ఉండి తమ సహోదరులను వారు ఆహ్వానించేవారు. ఈ విందు దినాలు గడిచినటువంటి తరువాత ఈ యోబు గారు ఉదయాన్నే లేచి తన పిల్లలలో ఒక్కొక్కరికి వేరు వేరు దహన బలులను అర్పించి వారిని నూతనముగా ప్రభువుకు సమర్పించేవాడు. వారు విందు చేసుకొనుచు ఉండగా వారు తమ హృదయాల్లో పాపము చేసి ఉంటారేమోనని యోబు ప్రతి దినము కూడా ఇలా చేసేవాడండి. మీరు జాగ్రత్త గమనించండి, యోబు యొక్క పిల్లలు పాపం చేశారు అని కాదు, తమ హృదయాల్లో పాపము చేసి ఉంటారేమో అనే విషయాన్ని కూడా యోబు పట్టించుకున్నాడు. అంటే ఎంత మంచి యజమానుడు కదా. బయటకు కనబడేటువంటి జారత్వమో లేక విగ్రహారాధన వంటి పాపాలను మాత్రమే వారు చేసి ఉంటారు అని యోబు అనుకోలేదు. వారు తమ హృదయాల్లో పాపమును చేసి దేవునిని అవమానపరిచారేమోనని ఈ యోబు గారు పట్టించుకొని వారి కొరకు ప్రతి దినము కూడా దహన బలిని అర్పించొచ్చు ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఒకవేళ వారి మనసులలో ఏమైనా పాపం చేసి ఉంటారేమో అని వారు క్షమించబడినట్లుగా ప్రతి దినము వారి కొరకు ఆయన ప్రార్థన చేసేవాడు. ప్రభునందు ఆత్మీయులరా, హృదయములో ఉన్న పాపము విషయంలో సున్నితంగా ఉండేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు భక్తి పరులవుతారు. అటువంటి వ్యక్తి ఏం చేస్తాడు అంటే తలుపులు మూసుకొని దేవునితో ఏకాంతముగా గడిపి తన్ను తాను తీర్పు తీర్చుకొని తన హృదయములో ఉన్నటువంటి ఇతరులకు తెలియని పాపముల గురించి దేవుని ఎదుట దుఃఖిస్తాడు. ఇంకా యోబు సంగతి మనము గమనించినప్పుడు ఈ యోబు పేదలను చూచుకోవడము, గ్రుడ్డివారికి, తర్వాత భర్త చనిపోయినటువంటి విధవరాండ్రకు సహాయం చేయడం వంటి అనేకమైన మంచి పనులను చేశాడు అని 29వ అధ్యాయము 12వ వచనము నుండి 16వ వచనము వరకు ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి.
ఈ చెప్పబడినటువంటి విషయాలు అంటే గ్రుడ్డి వారికిని భర్త చనిపోయిన వారికిని సహాయం చేసేటువంటి ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా అతడు అలా ఎల్లవేళలా కూడా చేసెను అని ఆ వాక్య భాగంలో వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, యోబు జీవితంలో మనము గమనించినప్పుడు అంతా సవ్యంగా జరుగుతూ ఉన్నప్పటికీ అతడు దేవునికి దగ్గరగా జీవించాడు. కానీ దినాల్లో చాలామంది ఇబ్బందులు కలిగినప్పుడు, బలహీనతలు కలిగినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే దేవుని వెతుకుతూ ఉంటారు. కానీ యోబు అలాంటి వాడు కాదండి. అన్ని సవ్యంగా జరుగుతూ ఉన్న ఈ యోబు గారు దేవునికి దగ్గరగా జీవించాడు. సర్వం కోల్పోయినా కూడా అతడు దేవుని విడిచిపెట్టలేదు అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. మిగతా విషయాలు మరుసటి ధ్యానంలో నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.